అందరికీ నమస్కారం. ఈరోజు మనం గుణసంధి గురించి తెలుసుకుందాం. అసలు సంధి అంటే ఏంటి అనేది మనం దీని ముందు వీడియోలో చూసుకున్నాం. సో మనం సవర్ణ దీర్ఘ సంధి చూసినప్పుడు అసలు సంధి అంటే ఏంటి అని తెలుసుకున్నాం. సంధి అంటే రెండు పదాల కలయిక. ఆ పదాలు అంటే రెండు అక్షరాల కలయిక. సో ఆ అక్షరాలు కలవటానికి కొన్ని రూల్స్ ఉంటాయి కదా, ఆ రూల్స్నే మనం సంధులు అని అంటాం. ఓకే, ఒక్కొక్క రూల్కి ఒక్కొక్క మనం సంధి పేరు పెట్టుకున్నాం. సో ఇవాళ మనం గుణ సంధి గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ గుణ సంధి డెఫినేషన్ చూసుకుందాం. అంటే సూత్రం, తెలుగులో మనం దీన్ని సూత్రం అని అంటాం. సో ఈ సూత్రం గురించి తెలుసుకుందాం. సూత్రం: అకారమునకు ఈ, ఉ, రు లు పరమగునప్పుడు క్రమముగా ఏ, ఓ, ఆర్లు వచ్చును. అంటే అకారం అంటే ఏంటి? ఆ, ఆ ఈ రెండు అక్షరాలకు, ఈ రెండు అచ్చులకు ఈ, ఉ, రు అనే అచ్చులు కలిసినప్పుడు, పరమగునప్పుడు అంటే కలిసినప్పుడు, క్రమముగా అంటే అదే ఆర్డర్లో ఏ, ఓ, ఆర్లు వచ్చును. అంటే ఆ కానీ ఆ కానీ అక్షరాలు లేదా అచ్చులు ఉన్నప్పుడు వాటికి ఈ కలిస్తే ఏ అవుతుంది, వాటికి ఊ కలిస్తే ఓ అవుతుంది, వాటికి రు కలిస్తే ఆర్ అవుతుంది. మనం ఇప్పుడు వీటిని రాసుకుందాం, మనకి ఇంకా ఈజీగా అర్థమైపోతుంది. సో ఆ ప్లస్ ఈ is equal to ఏ. అలాగే ఆ ప్లస్ ఈ కూడా ఏనే అవుతుంది. ఆ ప్లస్ ఊ is ఓ. ఆ ప్లస్ రు కలిస్తే ఆర్ వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఉదాహరణలు చూసుకుందాం, అంటే ఎగ్జాంపుల్స్ చూసుకుందాం. ఎగ్జాంపుల్స్ చూస్తే మనకి ఇంకా ఈజీగా అర్థమైపోతుంది. మొదటి ఉదాహరణ ఏంటి అంటే మృగ ప్లస్ ఇంద్రుడు. అంటే ఏంటి? మృగ ప్లస్ ఇంద్రుడు కలిస్తే ఏమవుతుంది? గా అంటే ఏంటి? గ్ ప్లస్ ఆ. ఓకే, హల్లుకు అచ్చుపరమైనప్పుడే కదా పూర్తి అక్షరం వస్తుంది. కాబట్టి గ్ ప్లస్ ఆ గా. ఇప్పుడు దీనికి ఈ పరమవుతుంది, ఈ కలుస్తుంది. గాలో ఉన్న ఆకి ఈ కలిస్తే ఏమవుతుంది? మనం ఇందాక చూసుకున్న రూల్ ప్రకారంగా ఏ వస్తుంది కాబట్టి అది గే అవుతుంది. ఇప్పుడు గే, గ్ ప్లస్ ఏ గే అవుతుంది కదా. సో అది గే అవుతుంది కాబట్టి మనకి పూర్తి పదం ఏమవుతుంది? మృగ ప్లస్ ఇంద్రుడు, గా ప్లస్ ఈ is గే కాబట్టి మృగేంద్రుడు అవుతుంది. ఓకే, సో ఇది మొదటి ఉదాహరణ, మొదటి రూల్ యొక్క ఉదాహరణ. ఇప్పుడు మనం రెండవ ఎగ్జాంపుల్, రెండవ ఉదాహరణ చూసుకుందాం. చంద్ర ప్లస్ ఉదయము. ఇప్పుడు ఇక్కడ ఏమొస్తుంది? ద్రా అంటే ఏంటి? ద్ర ప్లస్ ఆ. ఓకే, సో ఈ రెండు కలిస్తే ద్ర అవుతుంది ప్లస్ ఉ. ఈ మూడు అక్షరాల్ని కలపాలి మనం. ఇక్కడ ఆ ప్లస్ ఉ అంటే ఏంటి? మన రూల్ ప్రకారం ఓ వస్తుంది. రెండవ రూల్ ప్రకారం ఓ వస్తుంది కాబట్టి దృ ప్లస్ ఓ అవుతుంది. అది దృ ప్లస్ ఓ ఏమవుతుంది? ద్రో అవుతుంది. సో చంద్ర ప్లస్ ఉదయం ఏమవుతుంది? ద్ర ప్లస్ ఉ is ద్రో కాబట్టి చంద్ర ప్లస్ ఉదయము is equal to చంద్రోదయము. ఓకే, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మూడవ ఉదాహరణ చూసుకుందాం. మూడవ ఉదాహరణ ఏంటి అంటే మహా ప్లస్ ఋషి. ఇప్పుడు హ అంటే ఏంటి? హ అంటే సగం అక్షరం హ ప్లస్ ఆ, హ ప్లస్ ఆ ప్లస్ రు కదా. ఆ ప్లస్ రు ఏమవుతుంది? ఇందాక మన థర్డ్ రూల్ ప్రకారం ఆర్ వస్తుంది. హ ప్లస్ are అంటే ఏంటి? హార్ అవుతుంది కదా, హార్ అవుతుంది. సో ఆ మొత్తం వర్డ్ ఏమవుతుంది? హ ప్లస్ are is hour కాబట్టి మహా ప్లస్ ఋషి will be మహర్షి, మహర్షి కదా. ఇప్పుడు నేను మీకు ఇంకొక ఉదాహరణ ఇస్తాను. దానికి నేను ఆన్సర్ చెప్పను, మీరు నా కమెంట్స్లో ఆన్సర్ చెప్పండి. మీకు ఈ మూడు ఉదాహరణలు అర్థమై ఉంటే ఈ నాలుగోది మీరు సొంతంగా సాల్వ్ చేయగలగాలి. ఓకే, సో నాలుగవ ఉదాహరణ ఏంటంటే శుభ ప్లస్ ఉదయము ఏమవుతుంది? భా, భాని ఎట్లా స్ప్లిట్ చేస్తారో ఆలోచించండి. దానికి ఊ కలిస్తే ఏమవుతుందో ఆలోచించండి. ఇది మొత్తం వర్డ్ ఏమవుతుందో ఆలోచించండి. ఆలోచించి నా కమెంట్స్లో ఖచ్చితంగా మీరు రిప్లై ఇవ్వండి. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. మీకు గుణసంధి అంటే ఏంటో అర్థమైందని అనుకుంటున్నాను. మనం వచ్చే వీడియోలో ఇంకొక సంధి గురించి తెలుసుకుందాం. ఇంకా మీకు తెలుగు వ్యాకరణంలో ఏమైనా కొత్త విషయాలు తెలుసుకోవాలి అని అనుకుంటే నాకు కమెంట్స్లో పెట్టండి, నేను దాని మీద వీడియోస్ చేస్తాను. Thank you everyone.